పక్కన కోవిడ్లో రాష్ట్రం, కేవలం మన రాష్ట్రం మాత్రమే కాదు, మొత్తం దేశం కావచ్చు, యావత్ ప్రపంచం కావచ్చు, ఆర్థికంగా అతలాకుతలమైనటువంటి పరిస్థితి, ఆర్థిక వ్యవస్థ. అటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని చెప్పి సాకు చూపిస్తూ చేతులెత్తేసే కార్యక్రమం ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. ఏదైతే తాను 2019 ఎన్నికల్లో నవరత్నాల పేరిట మేనిఫెస్టోని రిలీజ్ చేశారో, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, పేదలందరికీ ఇల్లు కావచ్చు, వీటన్నిటినీ కూడా ఎక్కడా కూడా కారణాలు ఎత్తుక్కోకుండా, వాటిని ఎగ్గొట్టడానికి కారణాలు ఎత్తుక్కోకుండా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా అమలు చేసి చూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటిది చాలా స్పష్టంగా ఎన్నికలకు ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి, అయ్యా chandrababu నాయుడు గారు, ఒక పక్కనేమో మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల కారణంగా రాష్ట్రం అప్పుల పాలైపోయింది, 14 లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలోకి ప్రభుత్వం వెళ్ళిపోయింది అని చెప్పి ప్రచారం చేస్తూనే, మేము ఇస్తా ఉన్నటువంటి ఈవేళకి మేము ఇచ్చినటువంటి పథకాల పేరు చెప్పి దాదాపుగా 2.5 లక్షల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాల్ని పేదలకు అందిస్తే, మరి ఈవేళ ఏదో అయిపోయింది అని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నటువంటి మీరిచ్చినటువంటి అన్ని హామీలని కనుక ఒక్కసారి బడ్జెట్ ప్రిపరేషన్ అనేటువంటిది చేస్తే బహుశా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవుతుందో కూడా అంచనాకి అందనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా సాధ్యపడేటటువంటివి కాదు అని చెప్పి చాలా స్పష్టంగా ఆవేళ చెప్పడం జరిగింది. మీరేమన్నారు? ఆవేళ సంపద సృష్టిస్తా అన్నారు. ఎక్కడికి పోయింది ఆ సంపద అంతా అని చెప్పి ఈవేళ అడుగుతా ఉన్నాం. దాదాపుగా 9 నెలలు పూర్తి కావస్తుందే మీరు అధికారంలో ఉండి. ఆవేళ మేము అధికారంలో ఉన్నటువంటి సమయంలో మాకేమి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పూర్తిగా సహకారం లేదు. ఈవేళ మీరు కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు, రాష్ట్రంలో మీరే అధికారంలో ఉన్నారు. ఎందుకు ఈవేళ మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచలేకపోతా ఉన్నారు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మీరేదైతే ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్ల రూపాయల అప్పులున్నవి అని చెప్పి దుష్ప్రచారం చేశారో, మీ అంతటి మీరే ఈ మధ్య కాలంలో అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, అనేక పాత్రికా సమావేశాల్లో కావచ్చు, రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పు కేవలం 4.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అని చెప్పి మీ నోటితో మీరే ఒప్పుకున్నారు. అంటే 14 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది అని అన్నప్పుడు మీరిచ్చినటువంటి హామీలు ఇదే తల్లికి వందనం పేరున ఒక్కొక్కరికి 20,000 కావచ్చు, 15,000 రూపాయలు కావచ్చు, లేక రైతులకి 20,000 రూపాయలు చొప్పున ఏడాదికి ఆర్థిక సాయం కావచ్చు, ప్రతి మహిళకి 18,000 రూపాయలు ఏడాదికి సాయం చేస్తానన్నటువంటి మాట కావచ్చు. ఇవన్నీ కూడా 14 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు ఉన్నవి అని చెప్పి తెలిసి ఇచ్చినటువంటి హామీలే కదా. ఈవేళ మీరంతట మీరే 4.5 లక్షల కోట్లు మాత్రమే రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు అని చెప్పి ఒప్పుకుంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఇచ్చినటువంటి హామీల్ని అంతకంటే కూడా గొప్పగా, పెద్దగా, మిన్నగా చేసేటటువంటి అవకాశం ఉన్నట్టే కదా. అటువంటప్పుడు ఎందుకు మీరు ఈవేళ మీరిచ్చినటువంటి హామీల నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఇది మీకు ఈవేళ అలవాటు కాదు. గత చరిత్ర అంతా కూడా మీది చూస్తే ఎప్పుడూ కూడా ఎన్నికలకు ముందు అంతంటారు ఎంత అంటారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమం, ప్రజల చెవుల్లో పువ్వులు పెట్టేటటువంటి కార్యక్రమం సర్వసాధారణంగా మీకు ఉన్నటువంటి లక్షణం అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం.